ఏ పని చేస్తే మనకు కానీ ఇతరులకు కానీ మంచి జరుగుతుందో అది ధర్మం. ఆ ధర్మం వల్ల మనుషులకు కానీ పశుపక్షాదులకు కానీ నష్టం కలగకూడదు. పాంచభౌతిక పదార్థాలకు చేటు కలగకూడదు. అటువంటి ధర్మం వల్ల సర్వత్రా మంచే జరగాలి. ధర్మం సముద్రం వంటిది. అది ఎంతో లోతైనది. కడలిలో రత్నాలు దాగి ఉన్నట్లే ధర్మంలో వినయం, శీలం వంటి సుగుణాలు ఇమిడి ఉంటాయి. వ్యర్థ పదార్థాలను సముద్రం తనలో ఉండనీయదు, వాటిని ఒడ్డుకు విసిరేస్తుంది. ధర్మం కూడా అంతే, తనలో దుర్గుణాలను ఉంచుకోదు. సముద్ర జలాల రంగు, రుచి, స్వభావం ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. యుగాలు మారినా ధర్మ స్వభావం ఎప్పుడూ ఒకే తీరుగా ఉంటుంది. అనంత మాత్యుడి భోజరాజ్యంలోని ఆవు పులి ఘట్టం ధర్మనిరతికి గొప్ప నిదర్శనం. తన బిడ్డకు పాలు ఇచ్చి వస్తానని ఆవు పులిని వేడుకుంటుంది. ఇచ్చిన మాట ప్రకారం ఆవు తిరిగి పులి వద్దకు వస్తుంది. ఆడిన మాట తప్పకుండా ఆవు తన ధర్మాన్ని తాను పాటించింది. పులి క్రూర జంతువు. అది ఆవును చంపి తినేయవచ్చు. కానీ పులి ఆవును తినకుండా వదిలిపెట్టింది. క్రూర జంతువైనా ఉండి పులి గొప్ప ధర్మాన్ని పాటించింది. అది ఈ సంఘటనలో విశేషం. నైతికమైన ఆలోచన సరళి ఎప్పుడూ హేతుబద్ధమైన ధర్మం వైపు నడిపిస్తుంది. శిబి చక్రవర్తి కథ గొప్ప ధర్మాన్ని ఉపదేశిస్తుంది. ఆకలితో అలమటిస్తున్నప్పటికీ డేగ తనకు కనిపించిన పావురాన్ని తన ఆహారంగా భావించింది. అది గమనించిన పావురం తన ప్రాణాలను కాపాడుకోవటానికి శిబి చక్రవర్తిని ఆశ్రయించింది. చక్రవర్తి పావురం ప్రాణాలకు అభయం ఇచ్చాడు. డేగ తన ఆహారాన్ని అడ్డుకోవటం పాడి కాదని రాజుతో వాదించింది. దానితో శిబి చక్రవర్తి తన దేహంలోని మాంసాన్ని కోసి డేగ ఆకలిని తీర్చాడు. పావురం తన ప్రాణాలను కాపాడుకోవటం తన ధర్మం. తన ఆహారాన్ని తాను సంపాదించుకోవటం డేగ ధర్మం. తన రాజ్యంలోని ఏ ప్రాణికి ఆపద కలిగినా రక్షించటం రాజు ధర్మం. ఈ కథలోని ముగ్గురు ఎవరి ధర్మాన్ని వారు పాటించారు. లోకంలో శిబి చక్రవర్తి గొప్ప త్యాగశీలిగా నిలిచిపోయాడు.
పక్షపాతరహితమైన ఆలోచన ఎప్పుడూ ధర్మబద్ధమైన మార్గాన్ని చూపిస్తుంది. సమాజంలో గృహస్థుడు, ఉద్యోగి, వ్యాపారి ఇలా అనేక వృత్తుల వారు ఉంటారు. ఎవరి ధర్మాన్ని వారు పాటిస్తే లోకంలో శాంతి సౌఖ్యాలకు లోటు ఉండదు. ఇంటికొచ్చిన భిక్షగాడికి పది రూపాయలు ఇవ్వండి. అమ్మా ఆకలి అన్నవాళ్లకు పట్టెడన్నం పెట్టండి. కలిగింది దానం చేయటం ఇది మాత్రమే ధర్మం కాదు. నైతిక ఆలోచనలు ధర్మబద్ధ జీవన విధానానికి ప్రథమ సోపానం. పరధనాన్ని ఆశించకూడదు. అనాయాసంగా ఎటువంటి సంపదను కోరుకోకూడదు. ఆహారమైన విహారమైన స్వార్జితమనే తోనే అనుభవించాలి. మన ధనం, మన ఆస్తి మనకు ఎంతో విలువైనవో ఎదుటివారి వారి సంపదలు అంతే విలువైనవి. అటువంటి వాటిని ఆశించకూడదు. పరనింద మంచిది కాదు. పౌరులు ఎటువంటి సత్ప్రవర్తన కలిగి ఉండాలని మనం కోరుకుంటామో మనము అటువంటి సత్ప్రవర్తన కలిగి ఉండాలి. ఎవరైనా మనల్ని దూషిస్తే ఉత్తమమైన ఆలోచనలతో ధార్మిక భావనలు పెంపొందుతాయి. కేవలం ఆలోచనలతో ఏమీ ప్రయోజనం ఉండదు. ఆచరణ లేని ఆలోచనలు అవి ఎటువంటి ఉత్తమమైన అయినా నిరుపయోగమే. సదాలోచనలను కలిగి ఉండి వాటిని ఆచరించి చూపాలి. భౌతిక సాధనతోనే ధర్మస్వరూపం భూమి మీద వర్ధిల్లుతుంది. ఈ ప్రపంచం అనేక పరిస్థితులు, అనుభవాలకు ఆలవాలం. ఏది తప్పో ఏది ఒప్పో తెలియక మనిషి ప్రవర్తిస్తుంటాడు. అందువల్ల మనలోనూ మనసులోనూ చేసే క్రియల్లో అనేక మలినాలు ఏర్పడతాయి. వాటిని తొలగించి జీవితాన్ని నియంత్రించే మార్గాన్ని చూపిస్తుంది సాధన పంచకం. మానవ జీవితాన్ని సక్రమ మార్గంలోకి మార్చడానికి ఆదిశంకరాచార్యుల వారు చేసిన రచనల్లో సాధన పంచకం ఒకటి. ఇందులో ఉన్నవి ఐదు శ్లోకాలే. ప్రతి శ్లోకానికి నాలుగు పాదాలు. ప్రతి పాదంలో రెండు బోధనల చొప్పున ఎనిమిది అంశాలు వెరసి ఐదు శ్లోకాల్లో మొత్తం నలభై ఉపయోగకర సూత్రాలను బోధిస్తుంది సాధన పంచకం. సరళమైన భాష, చిన్న వాక్యాలతో సాధన జనులకు సైతం అర్థమయ్యేలా ఉంటాయా బోధనలు.
ప్రతి బోధన ఆత్మోన్నతి సాధించడానికి ఉపయోగపడేదే. వేదాలు వెల్లడించిన జ్ఞానాన్ని సరళ రూపంలో బోధించారు సాధన పంచకంలో. అవి మనసును శుద్ధి చేసి జీవిత లక్ష్యాన్ని సాధించడానికి మార్గాలను చూపిస్తాయి. ఈ సాధన పంచకం వేదాంతం విద్యార్థులను ఉద్దేశించి చెప్పింది. అయినా సాధారణ జనులు సైతం అనుసరించవలసిన సూచనలున్నాయి. వాటిని మనస్ఫూర్తిగా అనుసరించే ఏ వ్యక్తికైనా ఖచ్చితంగా దివ్యస్థితికి చేరుకుంటాడు. తన మార్గాన్ని తప్పకుండా ప్రతికూల ఆలోచనలు, తప్పుడు ముగింపుల చిక్కుల్లో పడకుండా తనను తాను రక్షించుకుంటాడు, ఇతరులను రక్షించగలుగుతాడు. వేదాలు, ఉపనిషత్తులు, అనేక మంది గురువులు చెప్పిన సత్యాలను శంకరాచార్యులు వారు సరళీకృత రూపంలో బోధించారు. ఇందులో స్వామి చిన్మయానంద ఈ సాధన పంచకం శ్లోకాలకు అర్థాలు చెప్పటంతో పాటు సరళమైన వాక్యాలను సైతం రచించారు. రోజు వేదాలను నీవెవరో ఎరుక పరిచే విద్య ఏదైనా వేదమే. అధ్యయనం చెయ్యండి. అవి నిర్దేశించిన విధులను శ్రద్ధతో నిర్వహించండి. మనసులోని కోరికలన్నిటినీ త్యజించి కర్మలను చేయండి. ఆ కర్మల ఫలితాన్ని భగవంతుడికి అంకితం ఇవ్వండి. అలా చేస్తే మనసులోని పాపపు నిల్వలు ప్రక్షాళనమవుతాయి. ఇంద్రియం, వాస్తు, సంసారాదుల వల్ల కలిగే ఆనందాలన్నీ దుఃఖహేతువులనే విషయాన్ని గుర్తించి మెలగండి. స్థిరమైన ప్రయత్నంతో వాటి నుంచి తప్పించుకోండి అనేవి మొదటి శ్లోకంలో చేసిన బోధనలు. వివేకవంతులతో మాత్రమే సాంగత్యాన్ని కోరండి. భగవంతుడిపై దృఢమైన భక్తితో ఉండండి. శాంతి మొదలైన సద్గుణాలను పెంపొందించుకోండి. కోరికలతో కూడిన చర్యలను విడిచిపెట్టండి. అందుకు మార్గం చూపే సద్గురువును ఆశ్రయించి ప్రతిరోజు ఆయన్ను సేవించండి. నిత్యం ఓంకారాన్ని జపించండి. తద్వారా ఉపనిషత్తుల భావాల లోతును తెలుసుకోండి. ఈ బోధనలు రెండో శ్లోక సారాంశం. సత్యపదాన్ని ఆశ్రయించండి. అనవసర వాదనలకు తావివ్వకండి. ధార్మిక గ్రంథాల్లో చెప్పిన విషయాలను అనుసరించండి. ఈ శరీరమే నేను అనే భౌతిక భావాన్ని వదలండి. దాని స్థానంలో నేను బ్రహ్మ స్వరూపుణ్ణి అనే ఆధ్యాత్మిక వైఖరితో మెలగండి. భ్రమలను, దురభిప్రాయాలను విడిచిపెట్టండి. పండితులు జ్ఞానులతో వాదనలకు దిగకండి. అనేక బోధనల్ని మూడో శ్లోకంలో విమర్చి రచించారు. ఆకలి అనేది నిరంతర వ్యాధి. దానికి భోజనమే సరైన ఔషధంగా గుర్తించండి. రకరకాల తిళ్ళు తినకండి. ఆ ఔషధాన్ని భిక్ష రూపంలో కానీ కృషి చేసి కానీ మాత్రమే సమకూర్చుకోండి. రుచికరమైన ఆహారం కోసం ఆర్లు చాచవద్దు. లభించిన దానితో సంతృప్తి చెందండి. జీవులన్నిటి పట్ల దయతో మెలగండి. క్రూరత్వాన్ని విమర్శించండి అనేవి నాలుగో శ్లోకంలోని బోధనలు. ఈ ప్రపంచాన్ని ఎప్పుడూ తప్పుడు దృష్టితో మాత్రం చూడకండి. ఏకాంతంలో ఉండే ఆనందాన్ని అనుభవించండి. ఆ స్థితిలో పరమాత్మతో మాత్రమే అనుబంధాన్ని పెంచుకోండి. అప్పుడు అంతటా వ్యాపించినాడు భగవానుడే అని గ్రహిస్తారు. తర్వాత పరబ్రహ్మంతో మీలోని ఆత్మను అనుసంధానించడానికి ఆ స్థితికి చేరినవారు ఆనంద స్వరూపులే అవుతారు అంటూ ఐదో శ్లోకాన్ని ముగించారు ఆదిశంకరాచార్యుల వారు.